మమ్మీ, ఈ కథ పేరు ఏం పేరు అంటే భేషజాల కప్ప. ఓకేనా? ఒక అడవిలో నీటి మడుగు ఉండేది. ఆ మడుగులో ఎన్నో జంతువులు ఉండేవి. వాటిలో ఒక చిన్న చేపను మిగతా చేపలే కాకుండా ఇతర జంతువులు కూడా ఆప్యాయంగా చూసుకునేవి. ఆ చేప అన్ని జంతువులతో ప్రేమగా మాట్లాడుతూ స్నేహంగా ఉండేది. ఒకరోజు ఆ చేప ఈదుతూ మడుగు ఒడ్డుకు వస్తుంటే ఒక కప్ప చూసింది. కప్ప మడుగుకి కొత్త కావడంతో ఆ చేప గురించి దానికి తెలియదు. చేపను చూసి కప్ప ఏమన్నదంటే, ఏ చేప, నువ్వెందుకు మడుగు ఒడ్డుకు వస్తున్నావు? ఒడ్డుకు రావాలంటే నా అనుమతి తీసుకోవాలి అంటూ అరవడం మొదలుపెట్టింది. కప్ప మాటలకు చేప కంగు తింది. ఇప్పటి వరకు దానితో ఎవరు అలా మాట్లాడలేదు. అది కప్పను ఏమీ అనకుండా మడుగు లోపలికి వెళ్ళిపోయింది. అయినా కూడా ఆ కప్ప చేపను వదలలేదు. మడుగులోకి దూకి చేప వెనకాలే వచ్చింది. నువ్వొక నిస్సహాయ ప్రాణివని నీకు తెలుసా? నీటిలో నుండి బయటకు వచ్చినట్టు కనీసం కల కూడా కనలేవు. కానీ నేను నీటిలో ఈదగలను, నేల మీద కూడా బతకగలను అని తన గొప్పలు చెప్పుకోసాగింది కప్ప. చేప మాత్రం ఏమీ మాట్లాడకుండా మౌనంగా ఉండిపోయింది. కనీసం కప్ప వైపు తిరిగి చూడను కూడా చూడలేదు. దాంతో కప్పకు ఇంకింత కోపం వచ్చింది. నేను ఇంత చెప్తున్నా నా మాట వింటలేదు ఎందుకని. అర్థమవుతుందా? కప్ప తన గొప్పలను ఏ కరువు పెడుతూ చెప్పిందే చెప్తుంది అన్నట్టు, నేనే గొప్ప అని. కనీసం నువ్వు మాట్లాడగలవా? నేను శ్రావ్యంగా పాడగలను కూడా అంటూ మడుగులో నుంచి ఒడ్డుకు ఎగిరి బెక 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 అని అరవడం మొదలుపెట్టింది. బెక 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 అని ఎందుకు అరిచిందంటే అది పాట పాడుతుంది అన్నట్టు. ఓకేనా? అలాగే చాలాసేపు అరవసాగింది. కప్ప బెకబెకలు పక్కనే ఉన్న పుట్టలో నిద్రపోతున్న పామును నిద్రలేపాయి. అది బెకబెక అని అరవడంతోనే ఆ పాముకు నిద్రలకే మేలుకొచ్చిందట, పుట్టలో ఉన్న పాము. తనను నిద్రలేపింది ఎవరో చూద్దామని కోపంగా పుట్ట బయటకు వచ్చిన పాముకు మడుగు ఒడ్డున కప్ప కనబడ్డది. అంతే, ఒక్క ఉదుటున కప్పపై దూకి కప్పను మింగేసింది. చేప చల్లగా నీటిలోకి జారుకుంది. అర్థమైందా? అది గొప్పలు చెప్పుకొని గొప్పలు చెప్పుకొని మడుగు ఒడ్డుకు పోయి బెక బెక అని అరవడంతో చచ్చిపోయింది. చూసినా? అందుకే నేనే గొప్ప అని చెప్పుకోవద్దు. అర్థమైందా మమ్మీ?